అయితే సన్ రైజ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు time six thirty five, six forty దగ్గరకు వచ్చాము. సన్ రైజ్ అయితే చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రీశైలం టౌన్లో అయితే ఉన్నాము. సన్ రైజ్ అయితే చూడొచ్చు. శివరాత్రి ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి శ్రీశైలంలో. దాదాపు దాదాపు అన్ని ఏరియాలు కూడా చాలా బాగా అయితే రెడీ చేశారు. ముఖ్యంగా భక్తులు శ్రీశైలం వచ్చాక వసతులు అయితే వెతుక్కుంటారు. అన్ని కులాల వారికి అందరికీ దాదాపు సత్రాలు అయితే ఉన్నాయి కాబట్టి ఆ ఒకవేళ సత్రాల్లో రూములు దొరకని వారు ఈ చుట్టుపక్కల ఏరియాల్లోనే లాకర్స్ అవకాశం ఉంది. అలాగే మరుగుదొడ్లు వాటి సదుపాయం అయితే ఉంది. కారు పార్కింగ్ ఏరియాలు అయితే బోర్డులు అయితే ఏర్పాటు చేశారు, చూసుకోవచ్చు. మనకు బోర్డులు కనిపిస్తుంది కదా కారు పార్కింగ్ ఏరియా. ఇప్పుడు నేను ప్రస్తుతం రింగ్ రోడ్ ఏదైతే ఉందో రింగ్ రోడ్డుకి ఎడం వైపు అయితే వచ్చి చూపించే విధానంగా చూపిస్తున్నాను. రింగ్ రోడ్డు నుంచి అంటే మన చెక్ పోస్ట్ ఏదైతే ఉందో శ్రీశైలం ఎంటర్ అయిన తర్వాత చెక్ పోస్ట్ దగ్గర నుంచి పూర్తిగా left side ring road starting వైపు అయితే వచ్చాను. ఇటువైపు నుంచి చూపించుకుంటా పోతే బాగుంటుందని. ముఖ్యంగా పార్కింగ్ ఏరియాలు అయితే బోల్డ్ పార్కింగ్ ఏరియాలు అయితే ఏర్పాటు చేశారు వెహికల్స్ కోసం. ఇదంతా రింగ్ రోడ్డు. క్లీనింగ్ కూడా ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా అయితే చేస్తున్నారు. క్లీనింగ్ సిబ్బంది అయితే ముందు కనిపిస్తూ ఉన్నారు మనకి. ఇట్లా పార్కింగ్ కూడా నంబర్ల వారీగా అయితే విభజించారు. రోడ్డుకు ఆ వైపు అయితే పార్కింగ్ టూ అనేది కనిపిస్తూ ఉంది. ఫిల్టర్ బెడ్ పార్కింగ్ టూ అని కనిపిస్తుంది. రింగ్ రోడ్లోనే మెయిన్గా ప్రధానమైన బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోర్డ్స్ ప్రకారం చూసుకుంటే ఇక్కడ నుంచి ప్రధాన దేవాలయం ఒక కిలోమీటర్ అయితే ఉంది. అన్న ప్రసాద వితరణ భవనం అర కిలోమీటర్ దూరం అయితే ఉంది. క్యూ లైన్ దారి అయితే ఒక కిలోమీటర్ దూరంలో ఉందైతే చెప్పుకోవచ్చు. లడ్డూ ప్రసాద్ విక్రయ కౌంటర్స్, ఆ అన్న ప్రసాద్ వితరణ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈ పార్కింగ్ సంబంధించిన నంబర్స్ అయితే చూపిస్తూ ఉంది. ఈ మనకి పక్కన అయితే గణేష్ సదన్ అనేది కూడా ఓ బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ కూడా చూద్దాము. ఇది గణేష్ సదన్ బిల్డింగ్ అది. ఇలాంటి వాటర్ ప్లాంట్లు అయితే బోర్డులు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి వాటర్ ప్లాంట్ బోర్డులు అయితే అలా మనకి అందుబాటులోకి అయితే పెట్టారు భక్తులందరి కోసం. దివీస్ ల్యాబొరేటరీ సంబంధించిన వాటర్ ప్లాంట్, దీని మీద పేరైతే రాసింది దివీస్ ల్యాబ్ వాళ్ళది. ప్రధాన ఆలయానికి రింగ్ రోడ్ నుంచి పక్క నుంచి వెళ్ళే దారి అయితే చూపించాను నాకు బోర్డు ద్వారా. ఇదే వెళ్ళే దారి అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ బోర్డు చూసుకుంటే ఆలయానికి సంబంధించి ఏమంటే దర్శన క్యూ లైన్ ఇవన్నీ యారో మార్కులు అయితే చూపిస్తూ ఉంది. ప్రధాన ఆలయానికి దారి అని.
ఇది గణేష్ సదనంకి సంబంధించి గణేష్ సదనం బిల్డింగ్లో కూడా రూమ్స్ అవైలబిలిటీ అయితే ఉంటాయి. అలాగే ఈ పార్క్ టైపు కూడా జింకల టైపు పిల్లలకి ఉల్లాసంగా ఉత్సాహంగా గడపడానికి ఈ జింకల టైప్ అయితే అరేంజ్ చేశారు. కనిపిస్తుంది మనకు వీడియోలో. బోల్డన్ని జింకలు అయితే పెట్టారు పార్కులో. బొమ్మలను అయితే తయారు చేసి పెట్టారు. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. బోల్డ్ అన్ని కార్ కార్ పార్కింగ్ ఏరియాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి శ్రీశైలం ఇంకా శివరాత్రి ఉత్సవాలకైతే రెడీ అయినా భక్తులు అంత బిజీగా అయితే లేరని చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రస్తుతం ఆదివారము, భక్తులైతే ఉన్నారు కానీ అంత రద్దీగా అయితే లేదు, మామూలుగా నార్మల్గానే ఉందని చెప్పుకోవచ్చు. గణేష్ సదనం బిల్డింగ్ పక్కనే గణేష్ సదనకు సంబంధించిన పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఆ పార్కింగ్ అయితే క్లియర్గా చూడొచ్చు. దేవస్థానం సంబంధించి గణేష్ సదనం సంబంధించిన పార్కింగ్. తెలంగాణ ఆర్టీసీ బస్సులు నిలుపుకోవడానికి ప్రత్యేకంగా పార్కింగ్ ప్లేస్ అయితే చూపించారు. ఇట్లా కర్ణాటక వైపు నుంచి వచ్చే భక్తులకి అన్నిటికి కూడా సపరేట్ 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 పార్కింగ్లు అయితే ఉన్నాయి. ఆ పార్కింగ్ల ప్రకారం చూసుకొని వచ్చిన భక్తులు అయితే వెళ్లాల్సి ఉంటుంది. మన ఆంధ్రాకు సంబంధించిన ఆర్టీసీ బస్సులు నిలుపుకునే ప్రదేశము ఇదంతా కూడా. ఈ ఖాళీ ఏరియా అంతా కూడా బోల్డ్ అంత ఏరియా అయితే ఉంది ఆర్టీసీ బస్సులు నిలుపుకోవటానికి. తాగునీరు కూడా ఎక్కడికక్కడికి బాగా అందుబాటులో అయితే పెట్టారు. దేవస్థానం సమాచార కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఇలాంటి పార్కింగ్ ఏరియాల్లో భక్తులు వచ్చిన భక్తులు అందరూ కొత్త కొత్త వాళ్ళు అయి ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ దారులు తెలియటం కోసం కావాల్సిన సమాచారం అయితే తెలియజేస్తూ ఉంటారు. మేము మీకు సహాయపడగలము అనేది దేవస్థానం సమాచార కేంద్రం వాళ్ళు అయితే బోర్డులు పెట్టి క్యాంపులు అయితే ఏర్పాటు చేశారు. ఈ రింగ్ రోడ్డు ఇటువైపు నేను చూపించే ఏరియా అంతా కూడా కొత్త ఏరియానే కాబట్టి ఖాళీ ప్లేస్ అయితే బోల్డ్ ఇంత ఉందైతే చెప్పుకోవచ్చు. పార్కింగ్కి బస్సులు నిలుపుకోవడానికి కానీ కార్లకు కానీ భక్తులు స్టే చేయటానికైనా విడిగా ఒకవేళ లాకర్లు దొరికినా దొరకకపోయినా స్టే చేయడానికి బోల్డ్ అంత ఖాళీ ప్లేస్ ఉందనేది చెప్పుకోవచ్చు. అయితే రింగ్ రోడ్డు వైపు అయితే రావాల్సి ఉంటుంది. ముందైతే మనకి నక్షత్రవనం అనే బోర్డు అయితే కనిపిస్తుంది. నక్షత్రవనం శివస్వాములు అయితే అధిక సంఖ్యలో కనిపిస్తున్నారు. ఎక్కడ పట్టినా కూడా ఎక్కువ మంది శివస్వాములే. ఉదయం టైం కాబట్టి శివస్వాములు అందరూ స్నానాలు చేస్తూ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని దర్శనం వైపు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మల్లికార్జున స్వామి దర్శనం వైపు ఇది చూ చూస్తే ఈ బిల్డింగు ఇది అచ్చంగా మరుగుదొడ్లు, శౌచాలయాలకు సంబంధించిందే, టాయిలెట్స్కి సంబంధించిన బిల్డింగ్ అనేది మొత్తం కూడా. ఇది కూడా రింగ్ రోడ్లోనే ఉంది. ఇదిగో కనిపిస్తుంది కదా మనకి, అదే రింగ్ రోడ్డు. బయట రింగ్ రోడ్డు మీద ఆటో అయితే నిలబడి ఉంది. నేను చుట్టూ వ్యూ పాయింట్స్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలాంటి పార్కింగ్ ఏరియాలు అయితే బోల్డ్ అని అయితే ఏర్పాటు చేశారు. దేవాలయానికి సంబంధించిన అనౌన్సింగ్ చేసే మైకు రూమ్ ఏదైతే ఉంటుందో ఆ మైక్ రూమ్ ద్వారా దాదాపు ప్రతి రోడ్డు, ప్రతి కరెంటు పోల్కి దాదాపు మైకులు అయితే అమర్చి వాటిని అందరికీ కూడా భక్తులకు వినపడే విధంగా అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తూనే ఉన్నారు. కల్పించిన వసతుల గురించి, అలాగే ఈ చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాల గురించి, భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ముఖ్యంగా ఈ మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించి స్పెషల్గా చేసిన ఏర్పాట్ల గురించి, భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకూడదు అని అనౌన్స్మెంట్ పరంగా అయితే ప్రతి నిమిషం చెప్తూనే ఉన్నారు. నాకు పక్కన మైక్ వినిపిస్తూనే ఉంది. సారంగధర మఠం, సారంగధర మఠం. ఇక్కడ అందరూ శివస్వాములే ఉన్నారు సారంగధర మఠంలో. సారంగధర మఠంలోకి రావడంతో శివస్వాములంతా చాలామంది అయితే కనిపిస్తూ ఉన్నారు. ఈ ఇక్కడ పక్కన స్వాములు అయితే రుద్రాక్షలకి సంబంధించిన పరిశీలన అయితే చేసుకున్నారు. రుద్రాక్షలు అమ్ముకునే అతను అక్కడ ఆ రుద్రాక్షలను అయితే చూపిస్తున్నారు. వాటిల్లో రుద్రాక్షల్లో ఏకముఖి రుద్రాక్ష అనేది చాలా ప్రత్యేకత కలిగిందంటారు. అలాంటి ఎన్ని ముఖాల రుద్రాక్షలు ఉన్నాయి అనేది వాళ్ళు శివస్వాములు అయితే పరిశీలిస్తున్నారు. నేను అలాగా లోపలికైతే వచ్చాను. మండపం లోపలికి, గుడి లోపలికి రావడంతో చాలా ధ్యానం చేసుకుంటూ చాలామంది స్వాములు అయితే కనిపించారు. ధ్యానం అనొచ్చు, యోగా అనొచ్చు, మెడిటేషన్ అనొచ్చు. ఇలాంటి యోగా సాధన లాంటి శిక్షణలో చాలామంది స్వాములు ఆ దీక్షలో కూర్చున్నట్టుగా అయితే ఉన్నారు. నేను వాళ్ళు ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. నేను ఒక్కసారి అట్లా గుడి లోపల స్వామిని దర్శనం చేసుకొని నేను బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేశాను. గుడి లోపల స్వామిని దర్శనం చేసుకొని బయట వైపు అన్నదానం అయితే జరుగుతుంది. అటువైపు అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. చాలామంది మెడిటేషన్ చేసుకుంటున్నారు, వాళ్ళని మనం డిస్టర్బ్ చేయకూడదు. అందువల్ల నేను ఎక్కువసేపు ఉండే ప్రయత్నం చేయలేదు. స్వామి దర్శనం అయితే కనిపిస్తూ ఉంది లోపల. సారంగధర మఠంలో శివుని దర్శనము.
చాలా బాగుంది. అలంకారం అది చాలా బాగా చేశారు. ఇక్కడ ఇటువైపు నుంచి బయటికి వెళ్ళడానికి చిన్న ద్వారం అయితే ఉంది. ఇటువైపు ద్వారంలో నుంచి బయటకు అయితే వెళ్దాము. రుద్రాక్ష మాలలు పట్టుకొని, జపమాలలు పట్టుకొని వాళ్ళు జపం అయితే చేసుకుంటూ ఉన్నారు. ఈ ద్వారంలో నుంచి బయటకైతే వచ్చాము. సారంగధర మఠంలో అన్నదానం జరిగే వైపు అయితే వచ్చాము. ఇక్కడ విశ్రాంతి తీసుకోవటానికి, అలాగే స్వాములు శివ భక్తులు ఎవరైతే ఉన్నారో శివదీక్ష తీసుకున్న వారి కోసము ఇక్కడ ఉండటానికి చాలా వసతులు అయితే కల్పించారు. స్నానాలకి, అలాగే భోజనాలకి, అలాగే ఉండటానికి, స్టే చేయటానికి హాలు వసతి, అలాగే చాపలు, చాలా వసతులు అయితే ఇక్కడ ఈ సారంగధర మఠంలో కల్పించారని అయితే చెప్పవచ్చు. బోలెడంతమంది శివస్వాములు అయితే కనిపిస్తున్నారు. వీరు కనీసం ఇక్కడ వారం నుంచి పది రోజులు, పదిహేను రోజులు కూడా ఉండటానికైతే సారంగధర మఠంలో అనుమతి అయితే ఉంది. సారంగధర మఠం వారు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో అంత ఉచితంగానే వీరికి వసతి అయితే కల్పిస్తున్నారు. ఇక్కడ మనం భోజనాలు ఏదైతే అన్నదానం జరుగుతుందో అన్నదానం దగ్గర కొంత చూపించే ప్రయత్నం అయితే చేశాను. అన్నదాన కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా అయితే చేస్తున్నారు. ఎక్కడ పట్టినా శివస్వాములే కనిపిస్తున్నారు. కొద్దిగా కొద్ది మందే సివిల్లో ఉండే భక్తులు అయితే కనిపిస్తున్నారు. అంత మాలధారణలో దీక్షలో ఉన్న వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు ఈ సారంగధర మఠంలో. భోజనాలు, అన్నదానానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చాలా భారీగానే చేశారని చెప్పుకోవచ్చు. నేను కూడా భోజనం ఇక్కడే తిన్నాను, చాలా బాగా ఉంది. వాళ్ళు పెట్టే విధానం కూడా చాలా మర్యాదగా పిలిచి మరీ పెడుతున్నారు. చాలా బాగా నచ్చింది. ఈ అన్నదాత సుఖీభవ అనే వాటికి ఇట్లాంటి ఈ చాలా ఆ మాటకి ఇవి సరిపోతాయి అని చెప్పుకోవచ్చు. అన్నదాత సుఖీభవ అని చెప్పుకోవటానికి ఇలాంటి మఠాలు అనేవి భక్తుల వసతి గురించి కానీ, శివదీక్ష చే తీసుకున్న స్వాముల గురించి కానీ ఎవరికైనా చాలా బాగా ఉపయోగపడుతుంది అనేది చెప్పుకోవచ్చు. ఇలాంటి మఠాలు ఉండటం వల్లే హిందూ ధర్మం చాలా వరకు నిలబడుతుంది అనేది చూపించుకోవచ్చు, తెలుపుకోవచ్చు, చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండి బయటికి వెళ్తే సాంస్కృతిక కళా ప్రదర్శనశాల. కళా ప్రదర్శనలు ఏమన్నా చేయటానికి చుట్టూ ఆడియన్స్ చూడటానికి కూడా బాగా వీలుగా అయితే ఇది నిర్మించడం జరిగింది. మనకు ఎదురుగా ఇది కనిపిస్తుంది. మాస శివరాత్రి బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అయితే కనిపిస్తుంది.
పెరుగు పెరుగు ప్యాకెట్ తాగు, మళ్ళీ పెరుగు తాగకుండా ఉండేవు.
ఈ విధంగా అయితే ఉంది. అది కళావేదిక. నైట్ టైం చూడటానికి అయితే బాగుంటుంది ఈ లొకేషన్ వ్యూ అంతా కూడా.
పెరుగు తాగితేనే పొట్టలో చల్లగా అవుతుంది. సరేనా? ఏం తిన్నావు? సున్నం తిన్నావా? బల్పలు తిన్నావా?
డే టైం అంతా ఎండగా ఉంటుంది, నైట్ టైం అయితే ప్రశాంతంగా ఉంటుంది. పైన షెడ్ లేదా అంతా ఓపెన్ ప్లేస్ ఇది.
చుట్టూ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది లొకేషన్. చుట్టూ చూసే ఆడియన్స్కి వాళ్ళు చేసే ప్రదర్శన ఏదైతే ఉందో స్టేజ్ మీద క్లియర్గా కనిపించేట్టుగా అయితే ఏర్పాటు చేశారు. చాలా బ్రహ్మాండంగా ఉంది ఇది. ఆంధ్రప్రదేశ్ టూరిజం సంబంధించి అయితే వీళ్ళు చేసినట్టుగా బోర్డు మీద అయితే రాసి ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం శ్రీశైలంలోని గోశాల దగ్గర అయితే ఉన్నాము. ఆ గోశాలకి సంబంధించి ఏమేమి చూడగలుగుతామో అవి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. గో సంరక్షణ గోశాల శ్రీశైల దేవస్థానం. గోవులకు సంబంధించి సూపర్ నేపియర్ రకం అని చెప్తుంటారు కదా మేత, ఇదే ఇలాంటి మేత. ఇది కొంచెం ఇంకా ఎత్తు పెరుగుద్ది. ఈ మేతనే సూపర్ నేపియర్ రకాలు అంటారు. గో సంరక్షణ పథకము పథకం వివరాలు. గోశాలలోకి ఎంట్రన్స్ అయితే కానివ్వట్లేదు. సెక్యూరిటీ వాళ్ళు అయితే గోశాలలోకి ఎంట్రన్స్ లేదనేది చెప్తున్నారు. గోశాల పక్కనే మల్లమ్మ కన్నీరు అనే టెంపుల్ అయితే ఉంటుంది. మల్లమ్మ కన్నీరు టెంపుల్కి అయితే వెళ్ళి చూద్దాము ఏమేమి ఉన్నది అనేది. మల్లమ్మ కన్నీరు టెంపుల్లోకి ఎంట్రన్స్ అయితే ఎలా ఉంది. భక్తుల కోసం ఈ శివరాత్రి సందర్భంగా అంతా టెంట్ అయితే ఏర్పాటు చేశారు. బాగా చాలా బాగా అయితే ఉంది, చల్లగా ఉంది. భక్తులు చాలా మంది అయితే సేద తీరుతున్నారు. ముఖ్యంగా శివస్వాములు అయితే శివ దీక్ష తీసుకున్న స్వాములు అయితే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. మల్లమ్మ కన్నీరు టెంపుల్కి సంబంధించిన ఈ గోవులు అయితే ఇలా ఉన్నాయి. గోవులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పెద్ద ఆవు, చిన్న ఆవులు కూడా ఉన్నాయి. పొంగ పుంగనూరు ఆవులకు సంబంధించిన నాటు ఆవులు కూడా, పొట్టి ఆవులు కూడా ఉన్నాయి ఆ వైపు. ఈ గోశాల పక్కనే గౌరీ గణేష గోశాల అయితే కనిపిస్తుంది. ఈ మల్లమ్మ టెంపుల్కి సంబంధించిన గోశాల ఇది. ఆలయం పేరు అయితే కనిపిస్తుంది హేమారెడ్డి మల్లమ్మ ఆలయం, మల్లమ్మ కన్నీరు ఆలయం. బయట నుంచి అయితే లోపలికి ఇలా అయితే కనిపిస్తుంది వ్యూ అంతా కూడా. మల్లమ్మ కన్నీరు శివస్వాములు ఎక్కడ పట్టినా శివస్వాములే కనిపిస్తున్నారు. మల్లమ్మ కన్నీరు ధ్వజస్తంభం. బయట నుంచి వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంది. ఓం నమ శివాయ.
వ్యూ పాయింట్ కనిపించట్లా మల్లమ్మ. ఈ వీడియోలో కనిపిస్తుంది కదా మల్లమ్మ శివుణ్ణి ఎలా ప్రార్థించింది అనేది ఇక్కడైతే బొమ్మల రూపంలో అయితే చూపించారు. లోపల చిన్న పార్కు లాగైతే కూడా ఏర్పాటు చేశారు. కానీ లోపలికైతే ప్రస్తుతానికి భక్తుల్ని అలౌ చేయట్లేదు. విడి రోజుల్లో అయితే అలౌ చేస్తారు, ఇప్పుడైతే అలౌ చేయట్లేదు. శివరాత్రి రోజు భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుందని కావాలి. మల్లమ్మ గుడి వ్యూ అయితే బయట నుంచి ఈ వైపుగా ఇట్లా ఉంది. నేను గుడి పక్క నుంచి అయితే వ్యూ చూపించే ప్రయత్నం అయితే చేశాను. గుడి లోపల మల్లమ్మనైతే వీడియో తీయటానికి వాళ్ళు ఎలా చేస్తారో లేదని చెప్పి నేను లోపలైతే తీసే ప్రయత్నం చేయలేదు, ఎందుకులే గబక్కన మాట అంటారని.
ಹಾ, ಊಟ ಮಾಡಿದೆ. ಇಲ್ಲಿ ಬ್ಯಾ ಛತ್ರ ಬಂದಿದ್ದೆ, ಹೆಸರು ಅನ್ನ ಸಾರ ಮಜ್ಜಿಗೆ ಮಾಡ್ದಾರ ಡೈಲಿ ನಾವು.
మల్లమ్మ ఉయ్యాల ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయి. పక్కన చెట్టు కింద నాగప్రతిష్ఠ చూశారు కదా. ఇక్కడ మల్లమ్మ రోకలి, రోకలి పచ్చడి వండ, రోలు. అప్పట్లో మల్లమ్మ తిప్పిన తిరగలంట ఇది. పిడి ఏదైతే ఉందో అది అట్లా నిలబెడితే నిలబడాలంట. అది అది పిడి అయితే అది బిరుగా ఉండదు, లూజుగానే ఉంటుంది. కానీ నిలబడితే నిలబడాలంట. అది అదృష్టం అది.
ఉంటది కదా.
నువ్వు తిప్పమ్మా, చెప్పు చెప్పు మల్లమ్మ తిరుగు మల్లమ్మ అని చెప్పు. పాప అయితే తిప్పడానికి ట్రై చేస్తుంది రోడ్డుకి వెళ్తా పక్క
ఏ అట్లా కాదు, అట్లా ఇట్లా తిప్పుతా, దీన్ని పెట్టి తిప్పాల.
కాదు, ఇందాక ఆమె కూడా అట్లే చేసింది.
ఎట్లా
అట్లా తిప్పి తర్వాత నిల్చోబెట్టింది కత్తి.
స్టిక్ అయితే నిలబడిందా పట్టుకోకుండా?
నిలబడుతుంది.
రే రే, రాయి పక్కకు పోతున్నా.
చాలమ్మా, ఏళ్ళు నలుగుతే వదిలేసేయండి. ప్రతి దగ్గర అయితే మల్లమ్మకు సంబంధించిన వీడియోస్ అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఇవ్వట్లేదు. నేను అవకాశం ఉన్న వరకు తీసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మల్లమ్మ గుడి లోపల కూడా అయితే రెండు ఆవులు అయితే కనిపిస్తున్నాయి. పక్కన ఒక చిన్న దూడ పడుకొని ఉంది.
లోపల అన్నదానం కూడా అయితే జరుగుతుంది. అన్నదానం అయితే అయిపోయినట్టుంది, క్లోజ్ చేశారు. అందుకని నేను వీడియో చూపించలేదు. మల్లమ్మ వ్యవసాయం చేస్తున్నట్టుగా అయితే ఎద్దులు సెట్టింగ్ అయితే పెట్టారు. అది క్లియర్గా అయితే అర్థం కావట్లేదు, కొంతవరకు అయితే కనిపిస్తుంది. ఈ పక్కన మల్లమ్మ నాట్యం చేస్తున్నట్టుగా అది ఇంకో కొంత సెట్టింగ్ అయితే కనిపిస్తుంది. ఈ మల్లమ్మ కన్నీరు అనేది నిజంగా ఆ మల్లమ్మ కన్నీరు అంటే కన్నీరు పెట్టుకుందని కాదు, శివుడు ఇచ్చిన వరాలకి, ఆమె చేసిన పూజలకి శివుడు ప్రత్యక్షమై ఇచ్చిన వరాలకి ఆమె సంతోషించి ఆనంద బాష్పాలు రాల్చిందని మల్లమ్మ కన్నీరు అంటే. ఆనంద బాష్పాలని మల్లమ్మ కన్నీరు అంటారు అంతేను. మల్లమ్మ గుడి బయటికి రావడంతో కొండ అంచునైతే కొండ అంచు చాలా వరకు తొలిచి రోడ్డు అయితే వేశారు. ఇదంతా రింగ్ రోడ్డుకు సంబంధించింది. ఈ ఈ రింగ్ రోడ్డు పక్కనే పెద్ద గట్టులాగా అయితే ఉంది. ఆ గట్టు పైన అడవిలో అడవిలో జంతువులు అయితే తొంగి చూస్తున్నట్టుగా అయితే కొన్ని జంతువులను అయితే బొమ్మలను అయితే పెట్టారు. ఎలిఫెంట్ బాగా క్లియర్గా కనిపిస్తుంది, జిరాఫీ కనిపిస్తుంది, తర్వాత జీబ్రా కనిపిస్తుంది, కంచెర గాడిద, తర్వాత టైగర్ కనిపిస్తుంది. ఈ నాలుగు జంతువులు అయితే అడవిలోంచి తొంగి చూస్తున్నట్టుగా అయితే మన రోడ్డు వైపు జనాలు వచ్చిన భక్తులు చూడటానికి బాగుంటుంది లుకింగ్ అని ఈ అయితే ఏర్పాటు చేసినట్టుగా అయితే బాగుంది. చూడటానికైతే లుక్ బాగా అనిపిస్తుంది. శ్రీశైలం దేవస్థానానికి సంబంధించిన ఆవులను అయితే షెడ్లోకి రోడ్డు అమ్మట అయితే తోలేరు. ఇప్పుడైతే చూడొచ్చు వీటన్నిటిని కూడా చాలా అయితే కనిపిస్తున్నాయి. మంద నిండుగా అయితే కనిపిస్తుంది. ఫెన్సింగ్ అయితే వేస్తుంది. ఫెన్సింగ్ బయట నుంచి అయితే నేను వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. బోల్డ్ అన్ని అయితే కనిపిస్తున్నాయి. సుమారు ఒక వెయ్యి వెయ్యి ఆవులు అయితే ఉండొచ్చు. సారంగధర మఠం దగ్గర అయితే సెల్ ఛార్జింగ్ పాయింట్స్ అయితే ఏర్పాటు చేశారు. మొబైల్ ఛార్జింగ్ అయితే ముప్పై రూపాయలు, పవర్ బ్యాంక్ ఛార్జింగ్ అయితే యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. నేను పవర్ బ్యాంక్ ఛార్జింగ్ అయితే ఇచ్చాను. వాళ్ళు టోకెన్ ఇస్తున్నారు. మన టోకెన్ నెంబర్ తొంభై మూడు. మనం రెండు మూడు గంటలు అటు ఇటు తిరిగి వచ్చినా ఛార్జింగ్ అయిన తర్వాత అయితే మనం ఈ కార్డు చూపిస్తే మళ్ళీ మనకు ఇస్తారు యాభై రూపాయల అమౌంట్ ఇస్తే.
శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతుర్దశి సంగమం పంచభూతాత్మకం షట్చక్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం.
మనకి పక్కన ఫ్లెక్సీ అయితే కనిపిస్తుంది కదా, ఆ ఫ్లెక్సీ ప్రకారం వాళ్ళు దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అయితే అన్నదానం చేస్తున్నారంట. ఇది రుద్రాక్ష మఠము. రుద్రాక్ష మఠం లోపల ఏ విధంగా ఉందనేది నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఒక పుట్ట అయితే ఉంది. ఈ పుట్ట కింద గచ్చు మీద నుంచి పైన స్లాబ్ వరకు అయితే కూడా పుట్ట మొత్తం అల్లుకుంది. చెదలు అట్లా పుట్టనైతే పెట్టినట్టుగా కనిపిస్తుంది. కింద నాగప్రతిష్టకు సంబంధించిన శిలలు అయితే కనిపిస్తున్నాయి.
లోపలకి వెళ్ళి ఒక రుద్రాక్ష మఠం లోపల ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ శివభక్తులు అయితే చాలామంది, శివదీక్ష తీసుకున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. స్వాములు వాళ్ళంతా రెస్ట్ తీసుకుంటున్నారు. వాళ్ళందరినీ చూపించే ప్రయత్నం అయితే చేయకుండా నేను వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయలేదు. లోపల వరకు కొంత భాగం అయితే చూపించే ప్రయత్నం చేసి లోపల శివుని రూపం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఏ మఠాలైనా ఏదైనా శ్రీశైలం సంబంధించి శివలింగాలు, శివ శివుని రూపాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఏ గుళ్ళోకి వెళ్ళినా కూడా ఎక్కువ ఈ వీనికి సంబంధించే శివునికి సంబంధించే మనం చూడవచ్చు. పుట్ట ఇంకొకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. పైకల్లా అల్లుకుంది. పక్కన యాప చెట్టు కింద కాళికామాత ఆకారంగా బొమ్మ అయితే పెట్టుంది. యాప చెట్టు కింద పక్కనే రుద్రాక్ష మఠం అయితే కనిపిస్తూ ఉంది.